డిజిటల్ మీడియా మిత్రులు జర జాగ్రత్త. megastar chiranjeevi గారు తన ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా ఎవరైనా వ్యవహరిస్తే చట్ట ప్రకారం చర్యలు తీసుకునేలా హైకోర్టు నుండి ఆర్డర్ తెచ్చుకున్న సంగతి అందరికీ తెలిసిందే. దానిని కొంతమంది లైట్గా తీసుకుంటున్నట్లు అనిపిస్తుంది. గతంలో నాగార్జున, అమితాబ్, ఐశ్వర్య, మోహన్ బాబు వంటి వారు తెచ్చుకున్నప్పటికీ ఆ ఆర్డర్స్ పెద్దగా ప్రభావం చూపలేదు. కాబట్టి మనం ఏం చేసినా చెల్లుబాటు అవుతుందని కొందరు మిత్రులు అనుకోవచ్చు. అలాగే ఇది నాన్ బెయిలబుల్ సెక్షన్ కిందికి రాదు కాబట్టి 41A notice ఇచ్చి వదిలేస్తారని కూడా మరికొంతమంది ఓవర్ కాన్ఫిడెన్స్తో ఉన్నారు. ఇక్కడ మనం ఒక్క విషయం గుర్తుంచుకోవాలి. chiranjeevi గారు ఈ విషయంలో చాలా సీరియస్గా ఉన్నారు. అందుకే ఆర్డర్ వచ్చిన తర్వాత పోలీస్ కమిషనర్ సజ్జనార్ గారిని 2 సార్లు కలిశారు. పలువురి మీద ఫిర్యాదులు చేసినట్లు తెలుస్తుంది. ఒకవైపు కోర్టు నోటీసులు, మరోవైపు పోలీసు కేసులు ఉండబోతున్నాయి. chiranjeevi గారి గురించి గాసిప్స్ని ప్రచారం చేసిన, నీచమైన భాష వాడినా, ప్రతిష్టకు భంగం కలిగేలా డిజిటల్ మీడియాలో స్టోరీలు చేసిన పోసాని కృష్ణమురళి, బోరుగడ్డ అనిల్, వర్రా రవీందర్ రెడ్డి వంటి వారి పరిస్థితే ఎదురవుతుంది. వారికంటే మొగోళ్ళేమి కాదు మనం. పైగా వారికి డబ్బు, పలుకుబడి, ఒక పార్టీ అండ ఉన్నాయి. అన్నీ ఉండి కూడా పోసాని లాంటి వాడే ఎంత టార్చర్ అనుభవించాడో మనకు తెలుసు. 100 పోలీస్ స్టేషన్లో chiranjeevi అభిమానులు ఫిర్యాదులు చేసే అవకాశం ఉంది. ఒక్కో స్టేషన్కి తిరిగేసరికి జీవితం అయిపోతుంది. కులం మీద అభిమానంతోనో, ఒక హీరో మీద అభిమానంతోనో, ఒక పార్టీ మీద అభిమానంతోనో chiranjeevi కుటుంబాన్ని ద్వేషపూరితంగా పరుష పదాలతో కించపరిచేలా మాట్లాడి మనం చిక్కుల్లో ఇరుక్కుంటే ఆ హీరోనో, ఆ కులమో, ఆ పార్టీనో మనల్ని వచ్చి కాపాడదు. మనవి చిన్న చిన్న జీవితాలు. అనవసరంగా ఈ బురదలో ఇరుక్కొని కుటుంబాలను ఇబ్బంది పాలు చేయకండి. సద్విమర్శలకు ఎప్పుడూ స్థానం ఉంటుంది. పనిగట్టుకొని చేసే విష ప్రచారాలు మాత్రం ఎప్పటికైనా డేంజరే. డిజిటల్ మీడియా మిత్రులారా, జర జాగ్రత్త. మెగాస్టార్ చాలా సీరియస్గా ఉన్నాడు ఈ విషయంలో.